హలో హలో హాయ్ అందరికీ. ఈరోజు ఆనియన్తో ఆలుతో ఒకటేసారి వడలు ట్రై చేస్తాను, ఎలా వస్తాయని. చాలా బాగా వచ్చాయి. దానికోసం నాలుగు ఆనియన్స్ తీసుకొని చెక్కు తీసి పెట్టుకోవాలి. తర్వాత ఆనియన్స్ అన్నీ రౌండ్గా కోసుకోవాలి. రౌండ్గా ఎలా ఉంటాయి టేస్ట్ అని ట్రై చేస్తాను మా బాబు కోసం. చాలా బాగా వచ్చాయి టేస్ట్. నాలుగు ఆనియన్స్ రౌండ్గా కోసి పెట్టుకోవాలి. ఆనియన్స్ కోసుకున్న తర్వాత ఆలు కూడా తీసుకోవాలి. ఒకటేసారి రెండు అయిపోతాయి కదా అని ఆలు కూడా తీసుకున్నా. ఆలు కూడా రౌండ్గానే కోసుకుంటున్నా చెక్కు తీసిన తర్వాత. ఇలా ఒకటేసారి టూ ఐటమ్స్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా పిల్లలకి. ఒకటి వద్దనే ఆప్షన్ లేకుండా ఇంకొకటి ఇచ్చేయచ్చు. చాలా బాగా టేస్ట్గా ఉంటుంది. వడల కోసము శనగపిండి తీసుకోవాలి. శనగపిండి తీసుకొని ఒక బౌల్లో జల్లెడ పెట్టి జల్లించుకోవాలి. చెత్త ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. జల్లించిన తర్వాత కావాల్సినంత సోడా కొంచెం, ఉప్పు కొంచెం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని రెండు రకాల వడలు వేసుకుంటున్నాం కాబట్టి ఫస్ట్ ఆలు వడలు వేసుకుందాం. ఆలు వడలే కానీ కట్ బజ్జీ టైపు ఆలు కట్ వడలు కూడా వేసాను. ఎలా ఉంటుందో చూద్దాం డిఫరెంట్గా. ఆలు వడల కోసం తరిగిన ఆలు వేసుకున్నాను. బాగా కలుపుకోవాలి. బాండి పెట్టుకుని బాండీలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందాక కలిపి పెట్టుకున్న ఆలు వడలు వేసుకోవాలి. ఆలు వడలు వేగాక ఇటు సైడ్ తిప్పేసుకోవాలి. బాగా కలర్ వచ్చాయి కదా ఆలు వడలు. ఇప్పుడు ఆలు వడలు కంప్లీట్ అయిపోయినాక ఆనియన్స్ కోసుకున్నాం కదా ఇందాక, అవి మిగిలిన పిండిలోకి వేసుకొని అన్నీ మిక్స్ చేసుకోవాలి. అన్నీ మిక్స్ చేసుకోవాలి బాగా. కొద్ది కరివేపాకు కూడా వేసుకున్నాను, బాగుంటుందని టేస్ట్. మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్లో ఇవి కూడా వేసేయాలి. మనకి ఇష్టమైతే అట్లే రౌండ్గా అయినా వేసుకోవచ్చు. మనకు ఒకవేళ ఇష్టం లేదనుకుంటే విడివిడిగా తీసేసుకున్న అదొక రకం బాగుంటాయి. నేను ఇట్లా కొన్ని అట్లా కొన్ని వేసాను, బాగుంటాయని. చూసారా బాగా కలర్ వచ్చాయి వేగిపోయి.
అలాగే ఆనియన్ వడలన్నీ వేసేసుకున్నాం. ఆనియన్ వడలన్నీ అయిపోయాక ఇందాక మనం ఆలు బోండా వేసాం కదా, అవి కట్ చేసి మళ్ళీ వేసుకున్నాం. ఆనియన్ పకోడీ రెడీ అయింది. ఇప్పుడు ఆలు వడలు వేసి తీసేసాం కదా, అవే కట్ చేసి మళ్ళీ ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ వేసుకుంటే వేయించి తీసేస్తే ఇలా వస్తాయి. క్లిప్ మిస్ అయింది. ఓకే, వడలు ఇలా చేసుకొని.